Hi friends, welcome back to episode six of our spoken English series. Do you find it hard to teach English to your kids today? Let's learn the most useful English sentences used in the morning at home with Telugu meaning. పిల్లలకి ఇంగ్లీష్ నేర్పించడం కష్టం అనిపిస్తుందా? ఈ వీడియోలో ప్రతిరోజు మార్నింగ్ వాడే ఇంగ్లీష్ ఫ్రేజెస్ నేర్చుకుందాం. ఈజీగా, సింపుల్గా, తెలుగు ఎక్స్ప్లెనేషన్తో చూద్దాం. Now let's begin. ముందుగా most common English phrases morning రొటీన్లో యూస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా వేకప్ టైంలో పేరెంట్ పిల్లలతో ఎలా మాట్లాడాలో చూద్దాం. ఫస్ట్ వన్, వేకప్. దాని మీనింగ్ లేవు లేదా లెగు. Next, it's time to wake up. లేవాల్సిన సమయం అయింది. Next, did you sleep well? బాగా నిద్ర పట్టిందా? Don't sleep again. మళ్ళీ పడుకోకు. Stretch your hands. చేతులు చాచు. నెక్స్ట్, వేకప్ తర్వాత పిల్లలు రెడీ కావడానికి ఎలాంటి ఫ్రేజెస్ యూజ్ చేయాలో చూద్దాం. First one, go and brush your teeth. వెళ్ళి నోరు కడుగు. Next, take a quick shower. త్వరగా స్నానం చేయి. Next, wear your uniform. నీ యూనిఫామ్ వేసుకో. Comb your hair. నీ జుట్టు దువ్వుకో. Ready fast. త్వరగా సిద్ధమవ్వు. నెక్స్ట్, బ్రేక్ఫాస్ట్ టైం ఎలాంటి ఫ్రేజెస్ యూజ్ చేయాలో చూద్దాం. First one, come and eat breakfast. రా, బ్రేక్ఫాస్ట్ తిను. Next, finish your food. నీ ఆహారం పూర్తి చేయి. Don't be late. ఆలస్యం చేయకు. Drink your milk. నీ పాలు త్రాగు. Take your lunch box. నీ లంచ్ బాక్స్ తీసుకో. నా ఒక స్మాల్ కన్వర్సేషన్ చూద్దాం, పేరెంట్ అండ్ చైల్డ్కి ఎలా ఉంటుందో. వన్ పేరెంట్, వేకప్ చిన్న. చైల్డ్, ఓకే అమ్మా, I am waking up. Parent, go and brush your teeth. Child, I am going now. Parent, wear your school uniform. Child, where is it? Parent, it's on the bed. Parent, come and eat dosa. Child, yeah, dosa. Parent, don't forget your lunch box. ఈ వీడియోలో మీ ఫేవరెట్ ఫ్రేజ్ ఏంటి? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో స్కూల్లో వాడే ఇంగ్లీష్ చూద్దాం. Use these phrases daily with kids. Don't worry about grammar at first. Focus on speaking. Repeat phrases every day. Kids will learn quickly. Video కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.